Vemulawada మున్సిపల్ పరిధిలోని పదో వార్డు కౌన్సిలర్ సిరిగిరి రామచందర్ పెద్ద కుమారుడు సిరిగిరి స్వేచన్ కుమార్ ఇరవయో పుట్టినరోజు వేడుకలను ఆదివారం కరీంనగర్ పట్టణంలో గల అంధుల పాఠశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థుల మధ్య కేక్ కట్ చేయించి వారికి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. వారి మధ్యనే కూర్చుని కాసేపు వారితో ముచ్చటించారు. ఆఫీస్కు అవసరమయ్యే ఫర్నిచర్ను ప్రిన్సిపల్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, గూలి మహేష్, బొల్లం దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
పాట ఏమైనా పాడతారా? ఏ సింగింగ్ లేదా? అబ్బా, సింగర్స్ అంతా పోయినరా? మంచిగా పాటలు పాడతారు. నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు అసలు పాటల గురించి రావాలి. దయచేసి ఏంటంటే మంచి మంచి పాటలు పాడేటోళ్ళు.
ఈరోజు మరి మీ దగ్గరకు వచ్చి మా చిన్న ఒక అబ్బాయి పుట్టిన రోజు సందర్భంగా మరి మీకు మీతోని ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినాక మీరు అంటే స్కూలు స్కూల్లో ఉన్నటువంటి బాధలు మన రమేష్ సార్ కూడా చెప్పడం జరిగింది. మరి బయట కూడా మేము కూడా సమాజంలో మాకు మాతో అయినా చెప్పడం కాదు, మన సార్ కూడా ఇంతకుముందు టీచర్స్ గురించి రిక్వైర్మెంట్ చెప్పడం జరిగింది. మేము వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి ఆ టీచర్లను ఇక్కడికి వచ్చే విధంగా స్టాఫ్, అదేవిధంగా మనకు అటెండరు, మన వంట మనిషి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. మరి అప్పుడు మీలాంటి వాళ్ళకి నిజంగా చేస్తేనే మాకు పుణ్యం. మరి రోజు ప్రజా జీవితంలో కొన్ని సేవా కార్యక్రమాలు మేము చేసిన సేవా కార్యక్రమాలు గుర్తుంటాయి, కానీ మీకు చేస్తేనే మా జన్మకు సార్థకమవుతాయి. కాబట్టి మీకు కూడా ఏ రిక్వైర్ ఉందో సార్ ద్వారా ఇక నుంచి మేము చేస్తూ ఉంటామని మీ సార్ ద్వారా మీకు తెలియజేస్తున్నాం.
ఫైవ్ మెంబర్స్ సార్లు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారంటే vemulawada. Vemulawada ఎందుకు ప్రసిద్ధి? రైట్. ఇంకా మన డైరెక్టర్ గారిది కూడా vemulawada తెలుసా? శైలజ మేడం. సో శైలజ మేడం వాళ్ళది కూడా నేటివ్ అక్కడే, అక్కడే చదువుకుంది. ఇప్పుడు మన డైరెక్టరు. సో వాళ్ళ vemulawada నుంచి ఒక ప్రత్యేకమైన పని మీద వచ్చారు. ఏంటంటే ఒక బర్త్డే ఉంది. సో మనకు ఈ ప్లాస్టిక్ చైర్లు కావాలని చెప్పాం మనం. క్లాస్ రూమ్లో ఇవి ఉన్నాయి కదా ఐరన్, ఓకే, మీటింగ్ అయినప్పుడు ఒక పది మంది కూర్చోవాలంటే ఆల్రెడీ పింక్ కలర్ ఉండే ఐడియా ఉన్నాయా? అవి ఇరిగిపో ఇరగొట్టారు మీరే, మేం కాదు. అయితే ఒక ఐదారు పన్నెండింటికి ఐదారు ఇరిగినాయి, ఒక ఐదారు అయితే పన్నెండు మంది. ఇప్పుడు మన లయన్స్ క్లబ్ వాళ్ళు వస్తే సార్ పది మంది పదిహేను మంది వస్తారు. ఇక ఊకే ఇవి బాగాలేవు కొద్దిగా మోసుకోవచ్చు అని. సో మనకు పది పదిహేను అట్లా ఉంటే బాగుంటుందని మేడంతో డిస్కస్ చేస్తే వాళ్ళు వెంటనే అక్కడి నుంచి కొనుక్కొని వచ్చారు. ఒక్కసారి క్లాప్స్ కొట్టండి మీరు.